అందరు హ్యాట్స్ ఆఫ్ అన్న మీ అందరికి. నేను కృష్ణారెడ్డి గారికి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఎక్కడ అనుకున్నారంటే అన్న రాజీవ్ చౌక్ దానికి ఉన్నారన్న అని చెప్పన్నారు. బయలుదేరేసరికి వర్షం పడ్డది. ఇంత భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి మీ అందరు కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. మీ ఉత్సాహం చూస్తుంటే, మీ ఆవేశం చూస్తుంటే, మీ జోష్ చూస్తుంటే, మీ హో చూస్తుంటే, నాకు రెండు కళ్ళ నిండా చూస్తుంటే సంతోషాన్ని పట్టలేకపోతున్నాను. నాలో రక్తం ఇంకా ఉరకలేస్తుందన్న, ఇంకా కష్టపడాలని చెప్పి, ఇంకా ఉత్సాహంగా పనిచేయాలనిపిస్తుందన్న మీ అందరు చూస్తుంటే. ఇవాళ ఎప్పుడు కూడా నేను ధర్మం కోసం పనిచేసినా. కరెక్ట్ పదిహేను పది సంవత్సరాల క్రితం ఇదే హిందూ సంగ్రామ యాత్ర, ఏక్తా యాత్ర ప్రారంభించినప్పుడు, ఇదే కరీంనగర్లో ప్రారంభించినప్పుడు చాలామంది హేళన చేసిరన్న. చాలామంది వీడు పిచ్చోడు, వీడు హిందూ అంటాడు, వీడు పిచ్చోడు హిందూ పిచ్చోడు అంటారన్న. హిందూ ఏక్తా యాత్రను ఫెయిల్ చేయడానికి చాలామంది ప్రయత్నం చేసిరన్న. ఈ హిందూ ఏక్తా యాత్ర రోజే అనేక ర్యాలీలు పెట్టిరన్న. చాలామంది, అనేక మంది సూడో సెక్యులర్ వాదులు ఇది మతాన్ని రెచ్చగొట్టే విధంగా కరీంనగర్లో మత విద్వేషాలు రగిలించడానికే bandi sanjay ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి చాలా మంది రెచ్చగొట్టే ప్రయత్నం చేసిరన్న. కానీ ఈరోజు నిజంగా bandi sanjay చాలా అదృష్టవంతుడన్న. ఇంత ఉత్సాహంతో ఇంత పెద్ద హిందూ బలగం, ఈ హిందూ బలాన్ని చూస్తుంటే నేను రాబోయే రోజుల్లో కూడా మీకోసం పనిచేస్తా, ఈ సనాతన ధర్మం కోసం మాత్రమే పనిచేస్తాను. ఈ ధర్మం బాగుండాలని కోరుకునే వ్యక్తి bandi sanjay, ఈ దేశం బాగుండాలని కోరుకునే వ్యక్తి bandi sanjay, ఈ సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తి bandi sanjay తప్ప ఏ రోజు బతకాలని కోరుకోలేదన్నా నేను. ఏ రోజు నేను బతికి ఉండాలి, నేనే బతకాలని ఏ రోజు కోరుకోలేదన్నా. ఇదే యాత్ర చేస్తుంటే, ఇదే హిందూ ఏక్తా యాత్ర చేస్తుంటే నాకు గుండెపోటు వచ్చిందన్న. ఈ స్వామివారి దయ వల్ల, స్వామివారి కరుణా కటాక్షలతో ఈరోజు మీ ముందు కలుగుతున్న వ్యక్తి bandi sanjay అన్న. కేవలం స్వామీజీ ఆశీర్వాదంతోనన్న. ఆ రోజు స్ట్రోక్ వచ్చిన తర్వాత నేను అన్కాన్షియస్లో పోతుంటే అంబులెన్స్లో ఒక్క సెకండ్ రెండు సెకండ్లు నాకు ప్రాణం వచ్చిందన్న. ఆ రోజు తల్లిని వేడుకున్నాను, బతకాలని వేడుకున్నాను నేను తల్లిని. నా కోసం కాదన్న, ఒక్కసారి ప్రాణం ఈ తల్లి, ఒక్కసారి నాకు ఆయుష్ని తల్లి, ఈ దేశం కోసం పనిచేస్తా, ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తా అని మొక్కున్న తప్ప ఇవాళ నా లైఫ్ అంతా, నా జీవితం అంతా ఆ తల్లి అమ్మవారిచ్చిన బోనస్ జీవితం తప్ప వేరే కాదు. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కాషాయపు జెండాను పక్క పెట్టలే, నా సనాతన ధర్మాన్ని పక్క పెట్టలే, నా దేశాన్ని పక్క పెట్టలే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా bandi sanjay ఈ సనాతన ధర్మం కోసం, ఈ హిందూ సమాజం యొక్క సంఘటితం కోసం మాత్రమే పనిచేస్తున్నాం. అరే ఎవరితోనైతుందన్న పాత బస్తీకి పోయి, పాత బస్తీకి పోయి వాడి అడ్డా అనుకునే కళ వాని అడ్డ అనుకున్న కాడ ఎవరితో మీటింగ్ పెట్టేద్దాము. ఈ దేశంలో ఎవరికుందన్న పాత బస్తీ నాది అని విర్రవిగే లుచ్చా నా కొడుకులను అడ్డుకొని అక్కడ జై శ్రీరామ్ అని గర్జించే దమ్ము ఎవరికుందన్నా ఒక్కసారి ఆలోచించినన్నా. ఆ రోజు చూపెట్టమన్న హిందూ ధర్మం యొక్క గొప్పతనం, హిందూ సమాజం ఒక్కడైతే దేన్నైనా సాధించగలం, ఎక్కడైనా కాషాయపు జెండాను రెప్పరెప్పలు ఆడిస్తామన్నటువంటి ధైర్యాన్ని, సాహసాన్ని చూపించిన జనం ఈ హిందూ జనమన్న. ఇంత పెద్ద బలగం ఉందన్నా మనకు. ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత పెద్ద సంఖ్యలో హిందూ ఏకతా యాత్రకు మీరందరు తరలి వస్తారన్న ఇంత భారీ వర్షంలో వచ్చిందన్న ఆలోచన అందరికీ. పెహల్గాం సంఘటన తర్వాత పెహల్గాం సంఘటన తర్వాత హిందువులందరూ ఒక్కటి కావాల్సిందే. ఎస్, హిందూ సమాజానికి ఆపదస్తే అందరము ఒక్కటి కావాల్సిందే అని చెప్పి మీ అందరికీ ఆలోచన వచ్చినందుకే ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో హిందూ ఏకతా యాత్రకు విచ్చేసిన విషయం వాస్తవం, వాస్తవం, వాస్తవం అన్న. మతం పేరడిగి చంపిర్రన్న, మతం పేరడిగి చంపిరన్నా, హిందూ వంట చంపిరన్నా, బట్టలిప్పి అవయవాలు చూసి చంపిర్రన్నా, వదిలిపెట్టినావన్నా? నరేంద్ర మోడీ గారు చెప్పిరన్నా, ఎవడైతే నరేంద్ర మోడీ గారు పెహల్గాం సంఘటన తర్వాత చెప్పిండన్నా, ఎవడైతే నా దేశానికి ముప్పు వాటిల్లయ్యే వాటిపోయాలని నా దేశం వైపు ఎవడైతే కన్నెత్తి చూస్తాడో వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఇవాళ పాకిస్తాన్ చొరబడి, పాకిస్తాన్లో చొరబడి అరే మసూద్ అజార్ అన్న, మసూద్ అజార్ అనే ఉగ్రవాది కుటుంబాన్ని పద్నాలుగు మందిని హతమార్చి ఇలా వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేసిన ప్రధానమంత్రి నా నరేంద్ర మోడీ. అటువంటి సైన్యం భారత సైన్యం అన్న. తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు, తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన సైన్యం మన భారత సైన్యం. పదకొండు డిఫెన్స్ బేస్లను ధ్వంసం చేసిన సైన్యం మన భారత సైన్యం. ఏ ఒక్క సామాన్య ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉగ్రవాద స్థావరాలను మట్టుబెట్టిన సైన్యం భారత సైన్యం. అరే అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా, అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా ట్విన్ టవర్స్ మీద ఇదే అల్ ఖైదా ఉగ్ర ఉగ్రవాదులు దాడి చేసి మూడు వేల మందిని చంపి ఆరు వేల మందిని గాయాల పాలు చేసిన తర్వాత కూడా పది సంవత్సరాల వరకు కూడా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయని దేశం అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా దేశం. పది సంవత్సరాల దాకా ఏం చేయలేకపోయింది అగ్రరాజ్యం. పది సంవత్సరాల తర్వాత ఒసామా బిన్ లాడెన్ చంపిందన్న. కానీ నా నరేంద్ర మోడీ, నా భారత సైన్యం పది పహల్గాం సంఘటన జరిగిన తర్వాత పహల్గాం సంఘటన జరిగిన తర్వాత కేవలం ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజుల్లో ఇలా ఉగ్రవాద శిబిరాలను మట్టు పెట్టినటువంటి దేశం నా భారతదేశం, నా భారత సైన్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా చైనా నుంచి అత్యధిక అత్యధికమైనటువంటి ఆయుధాలు తీసుకున్నప్పుడు తీసుకొచ్చినప్పుడు కూడా నా భారత సైన్యం వాటిని ధ్వంసం చేసిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇంత సాహసం చేసినటువంటి మన భారత సైన్యాన్ని పొగడాల్సిన భారత బాధ్యత ప్రతి భారతీయుని పైన ఉన్నది. ఏమంటున్నా మల్లికార్జున ఖర్గే, ఇది చిన్న యుద్ధమట, ఇది ఇది యుద్ధమే కాదట, చిన్న యుద్ధమట. అరే తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తే చిన్న యుద్ధమా? మల్లికార్జున ఖర్గే గారు చెప్పాలి. పదకొండు డిఫెన్స్ పాకిస్తాన్ డిఫెన్స్ బేస్లను ధ్వంసం చేసిన యుద్ధం చిన్న యుద్ధమా? మల్లికార్జున ఖర్గే గారు చెప్పాలి. అదే ఇరవై శాతం ఇరవై శాతం డిఫెన్స్ వ్యవస్థను, పాకిస్తాన్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసిన యుద్ధం ఏ విధంగా చిన్న యుద్ధం అవుతుందో ఇలా మల్లికార్జున ఖర్గే చెప్పాలి. ఇలా పాకిస్తాన్కు గడగడలా నుంచి అయ్యా బాంచను యుద్ధాన్ని విరమించానని చెప్పి బతిలాడే స్థాయికి తీసుకొచ్చిన యుద్ధం ఏ విధంగా చిన్న యుద్ధం అవుతుందో ఇలా మల్లికార్జున ఖర్గే చెప్పాలి. అనే రాహుల్ గాంధీ గారికి నేను ఇక్కడ అభిమానులు అనుకున్నా, ఇక్కడ అభిమానులు లేరన్నా రాహుల్ గాంధీ గారికి, పాకిస్తాన్లో అభిమానులు లేరన్నా. ఇవాళ రాహుల్ గాంధీ పేరుతోనే అమెరికా పాకిస్తాన్లో ట్రెండింగ్ నడుస్తుందన్న ట్రెండింగ్. ఏ మనిషి అన్న రాహుల్ గాంధీ? ఎన్ని రైఫిల్ విమానాలు ధ్వంసమైనయో లెక్క చెప్పాలంట రాహుల్ గాంధీ గారికి. చెప్దామన్న లెక్క చెప్దామన్నా? ఎప్పుడు ఎన్నికలు జరిగినా చెప్దామన్న రాహుల్ గాంధీ లెక్క చెప్పాల్సిందన్న. ఒక అవగాహన లేని నాయకుడు, ఒక అవగాహన లేని నాయకుడు, దేశం పట్ల, ధర్మం పట్ల, సమాజం పట్ల ప్రేమ లేని నాయకుడు ఈరోజు దేశాన్ని ఏలాలని చూస్తే ఈ దేశ ప్రజలు ఏ విధంగా ఆలోచించాలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారు చేసిన వ్యాఖ్యలు ఇవాళ ఈ దేశంలోని సైనికులను అవమానపరచడమే, ఈ దేశం కోసం బలిదానమైన సైనికులను అవమానపరచడమే. ఈ దేశంలో అవసరం వస్తే నేను కూడా సైనికుడిగా మారుతా, నేను కూడా సరిహద్దులో పెడతా, పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి సిద్ధమని ఉత్సాహంగా ముందుకొచ్చిన ఈ భారతీయుల మనోభావాలను అవమానపరచడమే రాహుల్ గాంధీ వ్యాఖ్యలన్న విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. అరే ఇక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనం చెప్తున్నారు, పాకిస్తాన్ ముక్కలు చేసింది ఇందిరాగాంధీ, పాకిస్తాన్ ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇలా పాకిస్తాన్ ముక్కలు చేసిన ప్రభుత్వం పార్టీ మీదైతే పక్కనే ఉన్న పీఓకోను పీఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోవాలి మీ కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన బాధ్యత రాకు రేవంత్ రెడ్డి గారు. అది ఇలా పీఓకే వెళ్ళను కదా అన్న. ఇలా పాకి కాశ్మీర్లో విధ్వంసం జరిగేది, కాంగ్రెస్ కాశ్మీర్లో హిందువుల మీద హత్యాకాండ జరిగేది, కాశ్మీర్లో పండితుల హత్యాకాండ జరిగేది, కాశ్మీర్లో పాకిస్తాన్ జెండా ఎగిరేది, కాశ్మీర్ టెర్రరిస్టులకు అడ్డగా మారింది. ఇవన్నిటి పీఓకేకి ఎవరన్నా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పీఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేదో చెప్పాల్సిన బాధ్యత ఉంది. అంతెందుకన్నా హైదరాబాద్లో రోహింగ్యాలు కూడా పంపలేని దౌర్భాగ్య స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇలా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో ఇతర దేశాల నుంచి వచ్చిన వ్యక్తులను, ఇతర దేశాల నుంచి పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా వచ్చి ఈ దేశంలో సత్రంగా భావించుంటున్న వ్యక్తులను ఇతర రాష్ట్రాల్లో బయటికి పంపిస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం వాళ్ళ గురించి పట్టించుకోకుండా, వాళ్ళను బయటికి పంపే ప్రయత్నం చేయకుండా తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకు ఇక్కడ పాక్ పాస్పోర్ట్ వీసా లేకుండా ఉన్నటువంటి రోహింగ్యాలను ఈ దేశం నుంచి రాష్ట్రం నుంచి పంపించలేకపోతున్నారు? దాంతో పాటు వాళ్ళను బావలను బామర్దు లెక్క, సొంత ఇంటి అల్లుని లెక్క ఇలా షెల్టర్లు ఇచ్చి పెంచి పోషిస్తున్నటువంటి ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా రేవంత్ రెడ్డి సర్కార్కు దమ్ముంటే నీ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల, ఈ సమాజం పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే భాగ్యనగర్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాటన్ సెర్చ్ చేయండి. ఎవడు పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా ఉంటుండో వాళ్ళను ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించే దమ్ము మీకుంటే వెంటనే కాటన్ సెర్చ్ ప్రారంభించాలని చెప్పి ఈ హిందూ ఏక్తా యాత్ర ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నా. మీకు చేత కాకుంటే మీకు చేత కాకుంటే మీకు ఓట్లే ముఖ్యం, ఈ ఓటు బ్యాంక్ కోసమే పనిచేస్తామని భావిస్తే మాకు లేఖ రాయండి, నరేంద్ర మోడీ గారికి లేఖ రాయండి. మాకు చేత కాదు, రోహింగ్యాలు పంపడానికి మాకు చేత కాదు. వాళ్లకు ఆధార్ కార్డులు ఇచ్చినాం, వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చినాం, వాళ్ళకు పాస్పోర్ట్లు ఇస్తా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, వాళ్ళకు రేషన్ బియ్యం ఇస్తున్నాం. మాకు వాళ్ళ ఓట్లు ముఖ్యం, మేము పంపమని చెప్పి మీరు లేఖ రాయండి ప్రధానమంత్రి గారికి లేకుంటే అమిత్ షా గారికి. వాళ్ళను ఏ విధంగా మెడలు బట్టి బయట రుగుతామో ఇలా కేంద్ర బలగాలు చూసుకుంటాయి, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందనే విషయాన్ని ఈ హిందూ ఏక్తా యాత్ర ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నాం. ఎన్ని రోజులు భరిస్తామన్నా? అందుకే ఒక్కసారి ఉంచాడన్నా, పహల్గాం సంఘటన జరిగింది, అయిపోయింది. మళ్ళా కొన్ని రోజులు ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చునేవాడు హిందూ కాదన్నా, ఇంట్లో కూర్చునేవాడు హిందూ కాదన్నా, నేను హిందూ అని చెప్పుకునేవాడు హిందూ కాదన్నా, కాసేపు జెండా బట్టి జై శ్రీరామ్ అనేవాడు హిందూ కాదన్నా, పూజలు యాగాలు చేసేవాడు హిందూ కాదన్నా.
ఇవాళ సనాతన ధర్మం కోసం హిందూ సమాజానికి ఆపదొస్తే, హిందూ ధర్మానికి ఇబ్బందులు వస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే నేనున్నానని కాసేపు జెండా పట్టుకొని యుద్ధం చేసేవాడే నిజమైన హిందూ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి అన్న. ఎన్ని రోజులు బతుకుతామన్నా? ఇవాళ బయలుదేరమంటే ఇంటికి పోయేదానికి గ్యారెంటీ లేదన్నా. కానీ బతికిన రోజు ధర్మం కోసం పనిచేయరన్నా, ఒక గొప్ప కార్యం చేయరన్నా, ఒక గొప్ప కార్యం చేయండి అన్న. నేను నా ధర్మం కోసం పనిచేసిన, మీ పిల్లలు చెప్పుకుంటారన్న భవిష్యత్తులో, మా నాన్న హిందూ ధర్మం కోసం పనిచేసిండు, నా నాన్న మా నాన్న నా కాశాపు జెండా కోసం పనిచేసిండు, నా నాన్న హిందూ సమాజ సంఘటిత కోసం పనిచేసిండు, నా నాన్న హిందూ ధర్మానికి ఆపదొస్తే ఏ రోజు ఇంట్లో లేడు, బయటకు వచ్చి యుద్ధం చేసిండు అని చెప్పి ఇలా మీ పిల్లలు భవిష్యత్తులో మీ పిల్లలు చెప్పుకునే అవకాశం మీరు కల్పించండి అన్న. పిరికితనం కాదన్న. పహల్గాం పోయి నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయించిండు, భారత సైన్యం యుద్ధం చేసిండని చెప్పుకోవడం కాదన్న. మనం ఏం చేస్తాం ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం అనో ఒక్కసారి ఆలోచించండి అన్న. ఇలా ప్రపంచ దేశాలు ఆశ్చర్యపడేనా, ఇలా చైనా టెక్నాలజీని కూడా మన పక్క పెట్టమన్నా. ఇవాళ చైనాతో పాటు అమెరికాతో పాటు టెక్నికల్గా టెక్నాలజీని పెంచి పోషిస్తున్నటువంటి ఇజ్రాయెల్ కూడా ఆశ్చర్యపోయిందన్న. ఇవాళ వంద శాతం టెక్నాలజీని డైరెక్ట్ ఉపయోగించి ఇలా కేవలం వాళ్ళ స్థావరాలు మాత్రమే దెబ్బతీస్తామంటే ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంత బ్రహ్మాండమైన టెక్నాలజీని ఉపయోగించలేదన్న. వందకు వంద శాతం టెక్నాలజీని సక్సెస్ చేసిన దేశం నా భారతదేశం, నా నరేంద్ర మోడీ అన్న విషయాన్ని ఇలా ప్రపంచాలు గుర్తించినాయి. కాబట్టి అమెరికా కానీ చైనా కానీ ఈ యుద్ధం జరగద్దు, ఈ యుద్ధం జరగద్దు అని పాకిస్తాన్ కాళ్ళ వేళ పడే విధంగా చేసిన దేశాలే ఈ చైనా, అమెరికా దేశాలన్న. యుద్ధం చేస్తే పాకిస్తాన్ ఉండదు. ఇలా చిన్న శాంపుల్గా ఇస్తేనే, ట్రయల్ చూపడితేనే పాకిస్తాన్ గడగడలాడిందన్న. నిజమైన యుద్ధం ప్రారంభిస్తే ఉఫ్ అని ఊతే పాకిస్తాన్ కొట్టుకపోతున్న విషయాన్ని పాకిస్తాన్కు తెలుసు కాబట్టి ఇప్పటికే ఇరవై శాతం డిఫెన్స్ వ్యవస్థను, పాకిస్తాన్ సంబంధించిన డిఫెన్స్ వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తాం కాబట్టి ఇలా పాకిస్తాన్ భయపడుతుందన్న. కానీ దీన్ని చాలా మంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ తప్పుడు ప్రచారం నమ్మద్దన్న. యుద్ధం ఆగలే, యుద్ధం ఆగలే. ఈ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఈ రోజు జయశంకర్ గారు చెప్పారు, యుద్ధం ఆగలే, యుద్ధం నడుస్తూనే ఉంటది, యుద్ధాన్ని నడుపుతూనే ఉంటాం. పాకిస్తాన్ ఎన్ని రోజులు వాళ్ళ దేశంలో ఉగ్రవాదులకు స్థావరాలు ఇస్తామో ఆ స్థావరాలు ధ్వంసం చేసే వరకు కూడా, ఈ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టే వరకు కూడా ఈ యుద్ధాన్ని ఆపే ప్రసక్తి లేదు. రేపు సమాచారం వచ్చినా కూడా రేపు కూడా అవసరం వస్తే పాకిస్తాన్ స్థావరాల మీద దాడి చేస్తామని చెప్పి ఈ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు, జయశంకర్ గారు చెప్పారు కాబట్టి మనం ఆ దిశగా ఆలోచిద్దాం. తప్పుడు ప్రచారం నమ్మకుండా నరేంద్ర మోడీ గారు లాంటి మహానుభావునికి ఈ దేశ ప్రజలందరూ కూడా సంఘీభావం ప్రకటించాలి. ఈ దేశం కోసం పనిచేసే భారత సైన్యానికి ప్రతి భారతీయుడు, ప్రతి హిందూ కూడా ఎస్ మేము మీ కండగా ఉంటామని చెప్పి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇలా మురళీ నాయక్ అన్న జవాన్ మన చేసే యుద్ధంలో ఏ విధంగా అసూలు బాసిండో ఒక్కసారి ఆలోచించండి. మరి ఇంత జరుగుతుందన్న, వాళ్ళు ఎండలో కష్టపడుతురన్నా, వర్షంలో దస్తురన్నా, చలికి చస్తురన్నా, ఇక్కడ మన అన్నలు మాత్రం కొంచెం వర్షం గురనే నీడకు పోయి కూర్చున్నారన్న. ఎంతవరకు కరెక్ట్ ఆలోచన? ఏం చేస్తామన్నా? ధర్మం కోసం పనిచేయాలన్నా. ఇలా రాళ్ళు గుట్టలు కట్టకపోతామన్నా? కమిషన్ల కమిషన్ల కట్టలు పట్టుకపోతామన్నా? నాకైతే ఆలోచన లేదన్నా, ఆలోచన లేదన్నా. దయచేసి ఆలోచించండి. ఈ హిందూ ఏకతా యాత్ర ఉద్దేశమే అది. ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈ హిందూ సమాజం యొక్క చైతన్య శక్తిని సంవత్సరానికి ఓసారన్నా ఇలా సమాజానికి చూపెట్టే ప్రయత్నం చేయాలి. ఎవరైతే కుహనా సెక్యులర్ వాదులు ఉన్నారో, ఎవరైతే హిందూ ధర్మానికి వ్యతిరేకంగా, హిందూ సమాజానికి వ్యతిరేకంగా ఎవరైతే తప్పుడు వ్యాఖ్యలు చేస్తారో, హేళన చేసే ప్రయత్నం చేస్తారో వాళ్లకు ఒక వార్నింగ్ ఇవ్వడానికే మేము హిందూ సమాజం అంతా సంఘటితంగా ఉన్నాం, సంఘటితంగా ఉంటామని చెప్పి వాళ్లకు ఒక సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడానికే హనుమాన్ జయంతి సందర్భంగా ఈ హిందూ ఏకతా యాత్ర నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున హిందూ ఏకతా యాత్రకు వర్షం పడ్డప్పుడు కూడా, భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా ఈ ఏకతా యాత్రను సక్సెస్ చేయడానికి విచ్చేసినటువంటి హిందూ సమాజానికి, ఈ యువత అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హిందూ ఏకతా యాత్రను కొనసాగిద్దాం. వర్షానికి భయపడేటోడు హిందూ కాదు, చాటుకుండేటోడు హిందూ కాదు. నిజమైన హిందువులైతే ఈ హిందూ ఏకతా యాత్రలో పాల్గొనాలి. ఇలా అవుబన్న పహల్గాంలో పహల్గాంలో పాకిస్తాన్ దాడి చేసిన తర్వాత అవసరం వస్తే మేము కూడా దాడులు చేస్తాం, దాడికి మేము కూడా వస్తాం కరీంనగర్ నుంచి అని చెప్పి భావించే ప్రతి హిందూ కూడా ఈ హిందూ ఏకతా యాత్రలో పాల్గొనాలి. ఈ హిందూ ఏకతా యాత్రను సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, operation sindoor, operation sindoor ఇవాళ ఏ విధంగా మనం చేస్తాం? ఇద్దరు మహిళలతోనన్నా ఝాన్సీ రాణి, రుద్రమదేవి లాంటి వాళ్ళని ఇద్దరు మహిళలు, అరే మా మహిళల సింధూరనన్నా, మా మహిళల సింధూరాన్ని చూస్తే అదే మహిళలతో కొట్టిపిస్తామన్నా. ఇలా వీర వనితలన్న వాళ్ళు భర్త ముందు, భార్య ముందు భర్తను చంపిరన్నా, భార్య ముందు భర్తను చంపిరన్నా, తల్లి ముందు కొడుకుని చంపిరన్నా, పిల్లల ముందు తండ్రిని చంపిరన్నా, మూడు నెలలైన పెళ్ళై.